మళ్ళీ వచ్చిందని నేను సినిమా చూసి వచ్చాను అన్న.
ఫీల్ అవుతారు. థియేటర్ పోయి ఖచ్చితంగా థియేటర్కి వచ్చి వాచ్ చేయండి.
ఏంటంటే గీతాంజలి మళ్ళీ వచ్చింది. ఇంతకుముందు గీతాంజలి అనే సినిమా చూశాను, దాన్ని మించిపోయే లెవెల్లో నిజంగా ఊర మాస్ లెవెల్లో ఉంది సినిమా.
నిజంగా కోన వెంకట్ గారు కొత్త చాలా గ్యాప్ తర్వాత వచ్చారు, కానీ కొత్తగా వచ్చారు. ఇలా కొత్తగా వస్తే జనాలు ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూస్తారు.
మామూలుగా ఏ ఆడియన్స్ అయినా సరే మూవీ చూడాలని అంటే దేని మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తారన్న అంటే ఒక కామెడీ, ఒక హర్రర్, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ అన్ని కావాలని అనుకోని వస్తారు.
ఖచ్చితంగా కొంత గ్యాప్ వచ్చింది, సో ఆ గ్యాప్ ని మాత్రం కవర్ చేశారు. అంత బాగుంది. ఖచ్చితంగా మీరైతే థియేటర్కి
నిజంగా ఈ మూవీకి కావాల్సిన ప్రతి ఒక్క ఎలివేషన్ సీన్స్ అనేవి ప్రతి ఒక్కటి ఇందులో ఉన్నాయి.
గీతాంజలి 2 గీతాంజలి చూసినప్పుడు వావ్ అనిపించింది.
నిజంగా ప్రతి ఒక్క ఆడియన్స్ అందరూ ఆకట్టుకునే సినిమా.
ఇది చూడంగానే వావ్ అనిపించింది.
నిజంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు సినిమా.
నిజంగా చాలా బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీగా 1 2లో క్లారిటీగా చూపించి నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు.
ఏంటంటే చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. నిజంగా డైరెక్టర్ శివ గారు ఒక సరైన స్క్రిప్ట్ ని తీసుకొని ప్రతి ఒక్క కథకు, ప్రతి ఒక్క సీన్ కి, ప్రతి ఒక్క కామెడీకి సరైన న్యాయం చేశారని చెప్పేసి అనిపించింది అన్న.
నిజంగా కామెడీ మాత్రం అసలు నాకైతే ఇప్పటికీ నవ్వు తలుచుకుంటేనే నవ్వు వస్తుంది. వేరే దయ్యంగా చేసిన షూటింగ్ కూడా దయ్యాలతో షూటింగ్ చేశారు.
నిజంగా ఈ వీక్ లో వచ్చిన సినిమాలలో ఆఫ్టర్ టిల్లు స్క్వేర్ తర్వాత మాకు బాగా నచ్చిన సినిమా అని అంటే ఈ గీతాంజలి సినిమా అన్న.
నిజంగా ప్రతి ఒక్క క్యారెక్టర్ లాస్ట్ లో బీజిఎం వస్తుందండి, ఒక బీజిఎం నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది బీజిఎం.
సినిమా చాలా బాగుంది. అండ్ అంజలి వేదాంగి పర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
అంజలి గారి యాక్టింగ్ ఎలా ఉంది?
అందులో చాలా తర్వాత ఇదొక ప్రీక్వెల్ లాగా, ఎందుకంటే ఇటువంటివి అంతగా సక్సెస్ కాలేదు, కానీ దీంట్లో మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్. అండ్ కోనా మార్క్ కామెడీ అయితే మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అందులో హర్రర్ కామెడీలో the best అయితే ఇచ్చాడు. Kona Venkat mark of dialogues కానీ చాలా రోజుల తర్వాత ఆయన టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్.
బాగుందండి సినిమా.
హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ ఏముంది, కామెడీ కూడా బాగుంది. సో పార్ట్ 1 కన్నా ఇంకొంచెం బెటర్ గా ఉంటుందేమో అనుకున్నాం, కానీ దెయ్యాలని నైట్ చూపిస్తే బాగుంటుంది, పగల్లో దెయ్యాలు చూస్తే ఎఫెక్ట్ రాలేదన్నమాట. సో పర్లే, ఆ కామెడీ అంతా కూడా కొంచెం బాగా ఎంజాయ్ చేస్తాం.
ఏం సినిమా చూసారు భయ్యా?
గీతాంజలి మళ్ళీ వచ్చింది, బాగుంది. ఫైట్, కామెడీ అన్ని సాంగులు మాంగులు బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చంపేసిండు.